ముఖ్యమంత్రి స్థాయి నాయకుల మీద కేసులుంటే ఒక రకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసుల గురించి పెద్దగా ఎవరు మాట్లాడరు. ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఆ కేసుల వ్యవహారం, కోర్టులకు వెళ్ళడం ఇవన్నీ కామన్ గానే జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తాజాగా ఆయన ఆస్తుల కేసులకు సంబంధించి మళ్ళీ కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి, దాని మీద కూడా ఒక రకమైన రాజకీయం. అంటే jagan వస్తే ఖచ్చితంగా జనం రావడం అనేది ఉంటుంది, అది హైదరాబాద్ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఎక్కడైనా. కాకపోతే దాన్ని కూడా కావాలని చేస్తున్నారు అనేది ఒక టైప్ ఆఫ్ రాజకీయం. అదే టైంలో వైసీపీ కూడా ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులకు సంబంధించి ఆ స్కిల్ స్కామ్ కానీ, ఇసుక కుంభకోణం కానీ ఇవన్నీ ఇప్పుడు అవన్నీ ఇప్పుడు తెర మీద తీసుకొస్తున్నారు. ఈ 3 ఏళ్ల పాటు, ఈ 3.5 ఏళ్ల పాటు ఎలాగ చంద్రబాబు నాయుడు గారి మీద ఆ కేసుల గురించి కానీ ఆయన మాట్లాడాల్సి ఉంటుందా, కోర్టుకి వెళ్లాల్సి ఉంటుందా అనేది అందరికీ తెలిసిన విషయం. ఆ విషయం ఇప్పుడు ఉండదు. కాకపోతే jagan ఎప్పుడైతే కోర్టుకు వెళ్తున్నారో వైసీపీ చేసే రాజకీయం, అదే టైంలో jagan కోర్టుకి వెళ్తే జనం వస్తే దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ రాజకీయం ఎలా చూడాలి, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా కోర్టుకి వెళ్ళినప్పుడు కూడా గ్యాదరింగ్ ఏమైనా ఉంటాయా? jagan ఇప్పుడు అదే ఏమన్నా చేస్తున్నారా? ఈ రోజు ఆంధ్రజ్యోతి రాసింది చూసుకుంటే నాకైతే అనిపించింది వాళ్ళు ఏమైనా రాజకీయం చేస్తున్నారు, నిజంగా వీళ్ళు కూడా ఏమైనా రాజకీయం చేస్తున్నారు?
బేసిక్గా తలకు 50 రూపాయలు ఇస్తే వచ్చే రోజులైతే ఏమైనా డబ్బులు తీసుకెళ్ళి ఇవ్వాలా?
అంటే ఇదేమి ప్రజా సభలో మీటింగ్లు ఏం కాదు కదా, ఆయన ఏదో కోర్టుకి వెళ్తారు వస్తారు, ఆయన ఏం మాట్లాడరు కూడా నాకు తెలిసి.
అదే అనేది.
మరి
బేసిక్గా ఒకటేంటంటే jagan thanks to Eenadu Jyothi చెప్పుకోవాలి ఆయన. వీళ్ళ అర్రజన్ మీడియాకు కూడా thanks చెప్పాలి. వీళ్ళు అతన్ని హ్యూమిలియేట్ చేసే ప్రయత్నం చేస్తారు. అతను సైకలాజికల్గా స్ట్రాంగ్. వాస్తవంగా రాజశేఖర రెడ్డి కుటుంబం మానసికంగా చాలా స్ట్రాంగ్. షర్మిల కూడా అంత స్ట్రాంగ్గా మాట్లాడగలుగుతుందంటే అది వాళ్ళ జెనెటికల్గా వచ్చిన స్ట్రాంగ్నెస్.
అవును, అంతే. అవును.
ఎందుకంటే బేసిక్గా అతి ఎక్కువ హింసకు గురైన వాళ్ళు వాళ్ళే, ఒరిజినల్ విక్టిమ్స్ వీళ్ళు.
ఓకే.
ఎందుకని వీళ్ళు రాక్షసులు, ప్రపంచాన్ని చంపేస్తుంటారు, లేకపోతే అందరినీ చంపేస్తుంటారంటే, లైక్ రాజారెడ్డి అందరినీ చంపేశాడు ఉన్నాడు. అప్పుడు తెలుగుదేశమే కదా అధికారంలో ఉంది, ఎందుకు లోపలేలా? తెలుగుదేశం 82లో అధికారంలోకి వచ్చింది, 83లో ఎందుకు లోపలేలా రాజారెడ్డిని?
అవును.
రాజశేఖర రెడ్డి ఎందుకు బొక్కలో దోయలా నువ్వు? అంటే నువ్వే కాపాడావా? పోనీ అట్లని మన పార్టీకి సంబంధించినటువంటి జిల్లాకు ఒక్కొక్క నాయకుడు ఎలాంటి వాళ్ళు ఉన్నారు అప్పుడు? ఫ్యాక్షన్ నాయకులు లేరా? బాంబుల శివారెడ్డి ఎవరు?
అవును.
లేకపోతే పరిటాల రవి ఎవరు? ఇలాంటి వాళ్ళు అందరూ ఎంతమంది లేరు వీళ్ళ పార్టీలో? మరి వీళ్ళకంటే అతను క్రిమినల్ అయితే ఎన్కౌంటర్ చేసేవాళ్ళు కదా మీరు, ఎందుకు వదిలేశారు?
అవును.
రాజారెడ్డి రాజశేఖర రెడ్డి పెద్ద క్రూరాత క్రూరులు, మరి ఎన్కౌంటర్ చేసేసి ఉండాల్సింది కదా, చేయించారు కదా ఎంతో మందిని, ఎందుకు జరగలేదు?
అవును.
బేసిక్గా ఆ రోజున పవర్ఫుల్ ఆఫీసర్లను పెట్టి, అంటే వీళ్ళ మీద వీళ్ళు బురదేశారు తప్పించి పబ్లిక్ వేరు పర్సెప్షన్, పబ్లిక్ పర్సెప్షన్ వేరుగా ఉంది వాళ్ళని. ఇప్పుడు ఇదే రాజారెడ్డి, ఇదే రాజశేఖర, రాజారెడ్డిని పక్కన పెట్టండి, రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి లేకపోతే పులివెందుల ఎలాగుండేది?
ఓ మారుమూల ఒక కుగ్రామం కడప జిల్లా, అంతమించి ఏముంది దానికి కెపాసిటీ?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున అక్కడ మెడికల్ కాలేజీలు, అక్కడ ఫ్యాక్టరీలు ఏంటి? పులివెందుల, కడపకి ఇప్పుడు మనం ఇవాళకి అనంతపురానికి ఏంటి, మనం 70 ఏళ్ల తర్వాత తీసుకొచ్చి అదేదో కియా పెట్టి చప్పట్లు కొట్టుకున్నాం ఒకటి.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్.
కానీ అక్కడ కడపలో ఎన్ని తెచ్చాడు, రోడ్లు ఎన్ని వేసుకున్నాడు, ఇన్నర్ రింగ్ రోడ్లు, ఔటర్ రింగ్ రోడ్లు కడపలో ఎవడన్నా ఊహిస్తాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కడప అనేటటువంటిది దేశంలోనే పేరు పడేటటువంటి ఒక నగరంగా తయారు చేశారు కదా.
స్టీల్ ప్లాంట్ ఏదో చేసినట్టున్నారు, పునాదులేసారు, శంకుస్థాపన.
అదే కడప స్టీల్ ప్లాంట్ కూడా ప్రిపేర్ చేశారు అప్పుడు.
హ్మ్. చేశారు.
కాకపోతే బ్రాహ్మణి స్టీల్స్ ఈలోపు రాజశేఖర రెడ్డి మరణం తర్వాత మారిపోయింది రాజకీయం.
హ్మ్. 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 అవును.
లేకపోతే రాజశేఖర రెడ్డి బతుకుంటే ఇంకా అప్పటికే స్టీల్ ప్లాంట్, ఇప్పుడు కూడా మళ్ళీ స్టీల్ ప్లాంట్ అక్కడే కదా పెడుతున్నటువంటిది.
హ్మ్. అదే. అవును. హ్మ్. ఇప్పుడు కూడా.
తర్వాత jagan వచ్చాక కూడా జిందాల్ వాళ్ళతో అది అక్కడే కదా మాట్లాడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఒక కుగ్రామంగా పడుండే స్టేజ్ నుంచి వాళ్ళు ప్రకాశం జిల్లాలో వీళ్ళు ఏం బిగుతున్నారు చెప్పండి?
హ్మ్. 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 హ్మ్.
శ్రీకాకుళం జిల్లాలో ఏం బిగుతున్నాం మనం?
అవును.
విజయనగరం జిల్లాలో ఏం బిగుతున్నాం మనం? చిత్తూరు జిల్లాలో ఏం బిగుతున్నాం మనం?
హ్మ్.
తిరుపతి దగ్గర, బెంగళూరుకి దగ్గర ఉంది కాబట్టి ఫ్యాక్టరీలు వచ్చినాయి. అవి కూడా ఇప్పుడు ఒక ఎన్ని ఏళ్ల నుంచి ఉన్నాయి అవన్నీ, మనం ఏం చేయలేదే.
హ్మ్. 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 అవును.
అట్లాంటిది ఎన్నో ఏళ్ల నుంచి డెవలప్మెంట్ నడిచిపోతా ఉంది. ఇవాళ అక్కడ కోట్లలోనే ఉంది కదా విలువ.
హ్మ్. హ్మ్.
పులివెందుల, కడప, అక్కడ మనం భూమి కొనగలం అసలు?
అవును. హ్మ్.
అది నువ్వు ఇక్కడ 4-5 లక్షల రూపాయలు నిన్నగాక మొన్నటిదాకా కూడా ఉండబట్టినే కదా నువ్వు అమరావతిలో భూ సమీకరణ కింద తీసుకోగలిగావు.
అవును.
అదే కోటి రూపాయలు అంటే భూ సమీకరణ కింద ఇస్తాడేంటి ఎవడన్నా?
హ్మ్.
కానీ అక్కడ పులివెందుల్లో అప్పటికే కోట్లలోకి వచ్చేసింది. అది ఎట్లా సాధించగలిగారు వాళ్ళు?
హ్మ్.
వాళ్ళ కుటుంబాన్ని జనం నమ్మారు, వాళ్ళు ఆ ఏరియాకి చేశారు, వాళ్ళ చేతిలో ఉన్న పవర్తో చేశారు.
హ్మ్. హ్మ్.
రెండవది, వాళ్ళు తప్పుడోళ్ళు అనుకుందాం. తప్పుడోడు 4 రూపాయలు సంపాదించుకోవాలి అనుకున్నారనుకుంటే గుడ్, తప్పు అనుకుంటున్నాం మనం, శిక్షిద్దాం. నువ్వే శిక్షించాలి కదా.
హ్మ్.
అతను సీఎంగా, ప్రతిపక్ష నాయకుడుగా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కానీ, ఒక మామూలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం కదా సుదీర్ఘకాలం పాటు అధికారంలో ఉంది.
అవును.
ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? ఎందుకు అవి స్వాధీనం చేసుకోలేకపోయారు? ఇవాళ వాళ్ళ వ్యాపారాలని స్వాధీనం, వీళ్ళ వాళ్ళకి సంబంధించిన ఆస్తులు స్వాధీనం అంటున్నాం మనం.
హ్మ్.
అప్పుడు ఎందుకు చేయలేకపోయాం మనం? ఇవాళ వాళ్ళు ఒక వెల్ సెటిల్డ్ అయ్యారంటే మరి మీరేంటి? మీ ఆస్తులేంటి? మీ సంపాదన ఏంటి? మీ తాత ముత్తాతల ఆస్తి ఆడి నుంచి మీకెంత ఆస్తుంది?
హ్మ్.
ఇవాళ ఎంత ఆస్తుంది? ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
పుట్టిన వాళ్ళకి పుట్టబోయే వాళ్ళకి కూడా మీ దగ్గర ఆస్తులు ఉన్నాయి కదా, మరి వాళ్ళని ఎట్ట అంటారు?
అదే గదా! హ్మ్.
ఇది నిజ జీవితంలో పెద్ద చర్చనీయాంశం.
హ్మ్.
రూపాయి ఉన్నోడి దగ్గరికి రూపాయి వస్తుంది, లేనోడి దగ్గరికి రాదు.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
ఇది సమస్య.
అవును.
ఎందుకంటే 100 రూపాయలు ఉన్నోడు పెట్టుబడి పెట్టి 110 రూపాయలు సంపాదిస్తాడు.
హ్మ్.
10 రూపాయలు ఉన్నటువంటి వాడు పెట్టుబడి కోసం 100 దగ్గర అప్పు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది సహజ న్యాయ సూత్రం.
అవును. హ్మ్.
అది మనం కాదన్నా అవునన్నా సరే నడుస్తుంది.
హ్మ్.
40,000 రూపాయలు వస్తే ఇల్లు దొరుకుతుందిరా బాబు, 120 గజాలు ఇల్లు అని చెప్పి దాదాపు జర్నలిస్ట్ ప్రొఫెషన్లో ఉండి ఏడాది పాటు తిరిగా బ్యాంకుల చుట్టూ.
హ్మ్. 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 హ్మ్.
42,000 45,000 రూపాయల డబ్బులకి కూడా వాళ్ళు ఇచ్చిన ఇల్లు ఇవాళ దగ్గర దగ్గరగా కోటి రూపాయలు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేం చేయలేకపోయా, నా చేతిలో డబ్బులు లేదు కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అదే కనుక ఏది జర్నలిస్టులో ఉండి మరి లోనే నేను అడిగింది, ఫ్రీగా ఎవరిని అడగల.
అంతే. హ్మ్. హ్మ్. అవును.
ఏం చేస్తాం?
హ్మ్.
అదే దాన్ని కొనుక్కున్న అదే ఉడాలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ దాన్ని కొనుక్కుని చక్కగా వాళ్ళ కోట్లు సంపాదించుకున్నారు.
అవును.
వాడి చేతిలో డబ్బులు ఉంది, వేరే వాళ్ళ ఆవిడ పేరున వాళ్ళ పిల్లల పేరున కొన్నాడు, చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలి ఇందులో? నేను ఏ సమాజాన్ని ద్వేషించాలా, వాళ్ళని దొంగలనాలా?
హ్మ్.
వాడి చేతిలో అవకాశం చేసుకున్నారు వీళ్ళు. అదే దాన్ని ఎట్లాగంటే ఒక విచిత్రమైన ప్రచారం చేశారు. ఇప్పుడు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ పోతాడు, హైదరాబాదు అతను పోతాడు. వీళ్ళు విపరీతమైన దుష్ప్రచారం చేయడం వల్ల వీళ్ళ పేపర్లు టీవీలు కావాలని కార్యకర్తలు అందరూ అటు పోతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మాక్సిమం నేను అనుకోవడం ఓ 10,000 25,000 వెళ్ళుంటారు.
హ్మ్.
వీళ్ళందరూ సొంత డబ్బులతోనే పోతారు,
హ్మ్. అది ఎక్కువ మంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. లోకల్‌గా ఉన్నవాళ్ళు వస్తారు.
లోకల్ వాళ్ళు ఉంటారు కదా.
ఆంధ్ర వాళ్ళు.
ఇప్పుడు అందులో ఇంకోటి ఏంటంటే ఇక్కడ పల్లెటూళ్ళల్లో వైసీపీ వాళ్ళని హింసించడం మూలంగా ఊళ్ళో వదిలేసిపోయి హైదరాబాద్లో బతుకుతున్న వాళ్ళు బోల్డు అంతమంది.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళందరికీ కూడా ఇప్పుడు jagan దేవుడే
ఇప్పుడు నిన్న కారుమూరి వెంకటరెడ్డిని ఎక్కడ పట్టుకున్నారు? హైదరాబాద్‌లోనే కదా!
అది కదా.
అంటే అలాంటోళ్ళు ఎంతమంది ఉంటారక్కడ? హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ పక్కన పోతారు jagan పలకరించడానికి, చూడ్డానికి.
హ్మ్. అంతే. హ్మ్.
జగనే వాళ్ళందరినీ పలకరించడం, ఆయన చెయ్యి ఊపుకుంటూనే పోతాడు.
కుదరదు. అవును. అవును. హ్మ్.
కానీ వీళ్ళందరూ అక్కడ ఏంటంటే వాళ్ళందరూ తమ జీవితం మళ్ళీ బాగుపడాలంటే, మళ్ళీ ఆంధ్రాకి వచ్చి బతకాలంటే జగనే కావాలని కోరుకుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అదే తప్పించి ఆర్గనైజ్డ్గా వాళ్ళు గ్రూపులో పెట్టుకోవచ్చు కూడా, jagan వస్తున్నాడు రేపు పొద్దున కోర్టుకి అని.
హ్మ్. హ్మ్. అవును.
కోర్టుని తప్పుగా, జైలుని తప్పుగా, పోలీస్ స్టేషన్ని తప్పుగా, అవినీతి కేసుల్ని తప్పుగా వాళ్ళ జనం చూడడం మానేశారు.
హ్మ్. హ్మ్. అది.
దానికి సాక్ష్యం చంద్రబాబు గారు వచ్చిన రోజున జైలు నుండి ఆయన ఇక్కడ దాకా రావడానికి 8 గంటలు టైం పట్టింది, విజయవాడ దాకా రావడానికి.
హ్మ్. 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 అవును.
ఎందుకని 2 గంటల్లో రావాల్సిన దానికి ఎందుకు 8 గంటలు పట్టింది?
హ్మ్. బై రోడ్ వచ్చారాయన. హ్మ్.
అంతమంది జనం బారులు తీరారు.
మళ్ళీ దారులు జనం.
then నీకు బారులు తీరినప్పుడు ఆయనకి బారులు తీరకుండా ఉంటారా?
హ్మ్. అదే గదా! హ్మ్.
ఆ రోజున అతన్ని జైలు నుండి విడుదల చేసిన రోజున కూడా హైదరాబాద్ స్తంభించిపోయింది.
హ్మ్. అవును.
ట్రాఫిక్ ఎట్టొచ్చేసింది ఆ రోజున.
చర్లపల్లి నుంచి. అవును. హ్మ్.
అది నడుస్తోంది ఇవాళ.
ఒక రకంగా ఇదొక విజిట్ లాగా అనుకుంటారు కార్యకర్తలు.
అంతే.
ఇదేదో కోర్టు కేసు.
ఇదివరకటి రోజుల్లో దాన్ని ఏదో తప్పు అనుకునేవాళ్ళు, ఇప్పుడు దీన్ని పోరాట యోధుల కింద చూసుకుంటున్నారు.
కానీ ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే కొన్ని ఎగ్జంప్షన్స్, మినహాయింపులు ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యమంత్రి స్థానంలో లేనప్పుడు కొన్ని. ఇప్పుడు ఏంటంటే వైసీపీ ఈ సందర్భాన్ని బేస్ చేసుకుని బాబు గారిని హెచ్చరిస్తుందా? అప్పుడు ఆయన టైంలో ఉన్న కేసుల చిట్టా మొత్తం ఇప్పుడు బయటికి తీశారు. ఇవాళ మొత్తం దాని గురించి నిన్నటి నుంచి ప్రచారం చేస్తారు. మేము అధికారంలోకి వస్తే ఇలా చేస్తాం అనే ఒక బెదిరింప.
అదేం లేదు. నాకు తెలిసి ఏంటంటే 3-4 రోజుల నుంచి jagan 20వ తారీఖున వాస్తవంగా సిబిఐ ఇవాళ రోజున ఓ రకంగా కేంద్రం చేతిలో కాకుండా తెలుగుదేశం చేతిలో పావులాగా మారింది.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఏముంది ఇప్పుడు అక్కడ విచారణ? ఇవాళ విదేశాల నుంచి వచ్చాడు, ఇప్పుడు కోర్టుకెళ్ళి పీకేది ఏముంది అక్కడ?
హ్మ్. హ్మ్.
కోర్టులో చేయడానికి ఏముంది?
హ్మ్. కనిపించి రావడమే అంతే.
అదే ఎందుకు ఇప్పుడు 2 రకాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెగ్యులర్ ఆర్గ్యుమెంట్స్ బిగిన్ అవుతాయి, అది ఎప్పుడు ట్రయల్స్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రయల్స్ బిగిన్ అయినప్పుడు ఖచ్చితంగా నిందితుడు ఉండాలి అక్కడ.
హ్మ్.
అప్పుడు కూడా ఎగ్జామ్షన్స్ ఇస్తారు అవసరమైతే, లాయర్ వాళ్ళ తరపున అటెండ్ అవ్వడానికి.
హుహు. అంటే అధికారం లేకపోయినా.
హ్మ్. హ్మ్.
అదేంటంటే అక్కడ కూర్చోబెట్టుకుని జడ్జి గారు ఏం చేయాలి వాళ్ళని పెట్టుకుని, అట్లాగే తీర్పు ఇచ్చే టైం రోజున మాత్రం ఉండాలి కంపల్సరీ.
అంతే కదా! హ్మ్. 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 ఎలాగో లాయర్‌లు వాదనలు వినిపిస్తారు. హ్మ్.
అదే అనేది తీర్పు ఇచ్చే రోజున ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈ లోపంతా లాయర్స్ ఆర్గ్యుమెంటే కదా.
అంతే. అవును. హ్మ్.
సాధారణ నిందితులు అయితే కనుక అక్కడ ఉండమంటారు, అది నడుస్తుంది.
అవును.
లేదా వాళ్ళు ఉండకపోయినా కూడా జడ్జిలు ఏం అడగరు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా బెయిల్ ఇచ్చేశాక ఇక ఉండదు అక్కడ.
హ్మ్.
కోర్టుకి నాన్ అపీరియన్స్ పిటిషన్ వేసుకోవచ్చు.
హ్మ్.
ఈ కామన్ థింగ్ ఇది బేసిక్గా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కేసులో jagan కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్ల మీద విచారణలే ఇంకా నడుస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డిశ్చార్జ్ పిటిషన్లు వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే పదే పదే ఎవడో ఒకటి చేత నేపిస్తున్నారు, వీళ్ళు టాక్టికల్గా వాడుతున్నారు దాన్ని.
హ్మ్.
jagan తొక్కాలనుకున్న దాంట్లో చేసిన ప్రయత్నం విఫలమవుతుంది. ఎట్లాగా? ఫస్ట్ ఇప్పుడు ఆ మధ్యన జడ్జిలు మార్చారు.
హ్మ్.
జడ్జి మారినప్పుడల్లా మొదటి నుంచి కేసు బిగిన్ అవుతుంది.
హ్మ్.
మొదటి నుంచి కేసు బిగిన్ అయినప్పుడల్లా డిశ్చార్జ్ పిటిషన్ మళ్ళీ మొదటి నుంచి వేస్తారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇందులో 19, మొత్తం 19 కేసులు, 11 సిబిఐ, ఈడీ 8 కేసులు, 19 కేసులు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క కేసులో ఈ కేసు నుండి నన్ను విముక్తి చేయండి అని jagan వేస్తాడు.
హ్మ్.
jaganతో పాటు ఆ కేసులో ఎంతమంది నిందితులు ఉంటే అంతమంది వేస్తారు.
హ్మ్.
ప్రతి ఒక్క పిటిషన్ విచారించాలి, వీళ్ళ వాదనలు వినాలి, వాళ్ళ వాదనలు వినాలి.
హ్మ్.
ఇవన్నీ అవడానికి కనీసం ఒకే రోజున అయిపోవు కదా.
హ్మ్.
ఈ వాదనలన్నీ వినడానికి కనీసం ఒక పిటిషన్ మీదన అందులో ఉన్నటువంటి వాళ్ళది అంతా అయ్యేటప్పుడు కనీసం 3-4 నెలలు పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ 19 పిటిషన్లు.
హ్మ్.
ఈలోపు ఒక్కోసారి పాస్ ఓవర్ ఇవ్వండి, మళ్ళీ నెక్స్ట్ వీక్ వాదనలు వినిపిస్తూ ఉంటారు.
హ్మ్.
ఇది ఒకటి నడుస్తుంది. జడ్జి గారికి ఇది ఒకటే ఉద్యోగం కాదు, ఆయనకి బోల్డ్ కేసులు ఉంటాయి సిబిఐ, అందులో ఇది ఒకటి కాబట్టి నడిచిపోతూ ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ కోర్టు కొట్టేస్తుంది.
హ్మ్.
కొట్టేగానే హైకోర్టుకి వెళ్తారు.
హ్మ్.
హైకోర్టులో మళ్ళీ విచారణ మొదటి నుంచి, ఒక్కొక్క కేసు ఒక్కొక్క డిశ్చార్జ్ పిటిషన్, ఇవన్నీ హైకోర్టు కొట్టేది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టు మళ్ళీ మొదటి నుంచి అంటది.
హ్మ్. హ్మ్.
ఇలాగే 12 ఏళ్ళు తెరిచిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
టెక్నికల్గా వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే వేరు వేరు ఛార్జ్ షీట్లు పెట్టడం.
హ్మ్.
మొత్తం ఒక ఛార్జ్ షీట్ పెడితే వీళ్ళు ఇన్నిసార్లు డిశ్చార్జ్ పిటిషన్ వేయడానికి కుదరదు.
హ్మ్.
jaganని జైల్లో ఎక్కువ రోజులు ఉంచడం కోసం ఇన్ని ఛార్జ్ షీట్లు వేశారు, ఇన్ని కేసులు పెట్టారు, అంతా కలిపి jagan అక్రమ ఆస్తులే కదా, ఇంకెందుకు.
హ్మ్. హ్మ్. అంతే ఒకటే కేసు. అవును. హ్మ్.
కానీ అన్ని కేసులు పెడితే కానీ అతనికి 45 రోజుల్లో బెయిల్ వద్ది, 90 రోజుల్లో బెయిల్ వచ్చేస్తుంది.
హ్మ్.
అది రానియకుండా ఉండడం కోసం విడివిడిగా ఛార్జ్ షీట్లు వేశారు.
అవును.
దాన్నే ఇతను అడ్వాంటేజ్గా వాడుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
వాడుకుని అన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నాడు.
అది. హ్మ్.
అందులో ఉన్న నిందితులు అన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నాడు.
హ్మ్.
అది కోర్టు సాగిపోతా ఉంది.
హ్మ్.
ఇంకోటి, కోర్టుల్లో దీన్ని ఏమని తేల్చాలి సిబిఐ ఇప్పుడు వాదించాలి.
హ్మ్.
ఏమని వాదించాలి సిబిఐ? అయ్యా ఈ కుర్రోడు ప్రభుత్వంలో లేడు కానీ ఇలా నాన్న సీఎం అయ్యా, సీఎంగా ఉన్నటువంటి ఆయన ఒక కంపెనీకి 10 కోట్ల రూపాయల ఫేవర్ చేశాడయ్యా, ఆ కంపెనీ వాడు వచ్చి ఇతనికి 7 కోట్లు పెట్టుబడి పెట్టాడయ్యా, ఇది కుంభకోణం అయ్యా అంటున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
అన్నప్పుడు ఇప్పుడు ఆడెవడికి 99 పైసలకి ఇచ్చింది ఏంటి?
హ్మ్.
లేకపోతే ఇప్పుడు హెరిటేజ్లో పెట్టుబడి పెట్టింది రిలయన్స్ ఇంతకుముందు, ఇంకోటి ఏదో ఇంకో సంస్థ కూడా పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సంస్థకి మన ఆంధ్రప్రదేశ్లో డిపోలు ఇచ్చారు.
హ్మ్.
డిపోలని సూపర్ బజార్లుగా మార్చే పని ఇచ్చారు రెండు సంస్థలకి అప్పుడు.
హ్మ్. హ్మ్.
అదే రిలయన్స్ ఈనాడుగా ఉంది,
హ్మ్.
ఈనాడు ఎట్టుకుంటుందో తెలుసు.
హ్మ్.
దీన్ని బేస్ చేసుకుని ఇది కేసు అందామా?
హ్మ్.
కుదరదు కదా, అదైనా అంతే కదా.
అవును. హ్మ్.
కానీ ఆ రోజున కేంద్రం ఒత్తిడి రెగ్యులర్ ప్రాసెస్లో నడిచిపోయింది కేసులు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున సిబిఐ ఎందుకు వాదనలు ముగించట్లేదు? ఎందుకు ఆ సాగతీతలో తను పార్ట్ అవుతుంది?
హ్మ్.
ఏం చెప్పాలో ఏం ఆర్గ్యుమెంట్ చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ సో అండ్ సో ఇండస్ట్రీ వాడు ఇతని సంస్థలో పెట్టుబడి పెట్టడానికి కారణం సో అండ్ సో ప్రయోజనం పొందడం.
హ్మ్.
వాడు వచ్చి ఏం చెప్తున్నాడు, నేను ఇప్పటికీ ఇన్ని గవర్నమెంట్ నుంచి ఇన్ని ప్రయోజనాలు పొందా, నేను ఒక వీడిని పారిశ్రామికవేత్త.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న కోర్టు ఏముంది, హైకోర్టు ఆయన శ్రవణ్ కుమార్ జడ శ్రవణ్ వేసిన పిటిషన్లో ఈ వీళ్ళకి 99 పైసలకి ఇవ్వడానికి తప్పు కదా అంటే మరి పరిశ్రమలు ఎట్టొస్తాయని అడిగింది.
హ్మ్. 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 హ్మ్.
చీఫ్ జస్టిస్ అడిగాడు.
అవును. హ్మ్. హ్మ్.
99 పైసలకు భూమి ఇస్తున్నప్పుడు తప్పు లేనప్పుడు వాడు పోనీ ఆ సిమెంట్స్ కంపెనీ వాడు లేకపోతే ఈ ఇందులో పెట్టుబడి పెట్టిన ఎవడన్నా ఆషామాషి వాడా, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలో వాడు, వాడికి ప్రయోజనం పొందడంలో తప్పెట్ట అవుతుంది?
హ్మ్. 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 అవును. హ్మ్.
వాడు పెట్టుబడి పెట్టడం తప్పంటే చట్ట ప్రకారం ఎవడెక్కడైనా పెట్టుబడి పెట్టుకోవచ్చు.
హ్మ్. అంతే కదా!
దానివల్ల ఆ డబ్బులు తీసేసుకుని అతనికి ఏమి ఇవ్వలేదు అనుకోండి, క్రైమే.
అవును.
కానీ వాళ్ళకి లాభాలు కూడా వచ్చినాయే, పంచుకున్నారే, ఇంకా అందులో క్రైమ్ ఏంటి?
హ్మ్. హ్మ్.
ఆ మాట అతను అన్నందుకు గాను నువ్వు ప్రయోజనం పొంది నువ్వు కేసు పెట్టమంటే పెట్టట్లేదని ఆ పారిశ్రామికవేత్తను కూడా కేసులో నిందితుడిగా పెట్టారు.
హ్మ్.
సాక్షి బాధితుడు, అతనే బాధితుడు, అతనే సాక్షి, అతనే నిందితుడు, ఇంకెవరు సాక్షి ఇందులో?
హ్మ్. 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 అదే గదా! హ్మ్. హ్మ్.
కేసు ఎట్ట తేలుద్ది?
అవును.
jagan కేసులో ఉన్న పెద్ద ఫ్లా ఏంటంటే ఎవడైతే లంచం ఇచ్చాడని చెప్తున్నారో వాడు నేను ఇవ్వలేదని చెప్తున్నాడు.
హ్మ్.
వాడు వ్యాపారవేత్త కూడా, వాడినే నిందితుడిని చేశారు.
హ్మ్. హ్మ్.
వాడే నిందితుడైతే సాక్షి ఎవరు?
అవును. హ్మ్.
వాడే సాక్షి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఎలా చెల్లుతుంది కేసులు?
అదే. అవును. హ్మ్.
ఇది మొత్తం కలిపి కొట్టిపడేయాలి, ఏదో రోజు జరగాలి,
అది. అవును. కానీ ఇప్పట్లో తేలేలాగేం లేదు.
లేదు. కాబట్టి అంటే ఆ వాదనలు అందుకే వీళ్ళు సాగదీస్తుంది, వాళ్ళు సాగదీస్తుంది.
అవును. హ్మ్.
బేసిక్గా ఇది సరిగ్గా చెక్ చేస్తే సింపుల్ అనమాట.
అవును. అవును. హ్మ్.
వాళ్ళు ఏందయ్యా పెట్టుబడి పెట్టడం ఏందయ్యా, ఆడే నిందితుడు ఏందయ్యా, ఆడే ప్రయోజనకారి ఏందయ్యా, వాడే సాక్షి ఏంటయ్యా, ఏమి ఇదేమన్నా తిక్కుందా బుర్ర ఉందా అని అడగాల.
హ్మ్. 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 అదే గదా! హ్మ్.
అది అడగట్లేదు.
అవును.
ఇది ఈ కేసులు ఏం చేయలేక సిబిఐ సాగదీస్తుంది.
హ్మ్.
ఇతన్ని ఇప్పుడు ఏంటి సిబిఐ మీద ఒత్తిడి తెచ్చారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
సిబిఐలో మేబీ వీళ్ళకి అనుకూలమైన ఆఫీసర్లు ఎవరో పెట్టించుకున్నట్టున్నారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, jagan రావాల్సిందే కోర్టుకి, వచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున, ఇవాళ నిన్నటి నుంచి 2 రోజుల నుంచి ఏంటి రోల్ చేస్తున్నారు, ఇతను ఏదో విమానం బుక్ చేసుకున్నాడు స్పెషల్ ఫ్లైట్, దాంట్లో ఒక గంట టైం పెట్టాడు, ఈ గంటలోనే వెళ్తామంటే జడ్జి గారు కూడా లొంగిపోయినట్టే అని జ్యుడిషియరీని బెదిరిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు jagan వస్తే ఒక గంట సేపు ఉంచని చెప్పి.
హ్మ్.
నాకు తెలిసి మీరు కోర్టు కేసులు చూసారు లేదు నాకు ఐడియా లేదు, నేను కోర్టు కేసులు కొన్ని వందలు కవర్ చేశా.
హ్మ్. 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 హ్మ్.
ఎట్లా ఉంటాయి, మనం ఒక కేసులో నిందితుడు పెద్ద పెద్ద నాయకులయే చూశాను నేను, వస్తారు, పిలుస్తారు, కేకేస్తారు, సో అండ్ సో అని చెప్పేసి Jagan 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 అని పిలవగానే jagan వెళ్ళి బోన్లో నుంచో నమస్కారం పెడతాడు, అయిపోద్ది.
హ్మ్. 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 హ్మ్.
జడ్జి గారు చూస్తాడు, ఆర్గ్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా, ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ టైం కాదు, ట్రయల్స్ టైం, ఇంకా డిశ్చార్జ్ పిటిషన్ ఉన్నాయి.
హ్మ్. ఇంకా అవును. హ్మ్. హ్మ్.
ఈ లోపు వీళ్ళు ఏదో చెప్తారు ప్రాసిక్యూషన్ వైపు నుంచి, రైట్ వాయిదా అని రాసేస్తారు. మామూలుగా అయితే అసలు అంతసేపు ఆర్గ్యుమెంట్ కూడా ఉండదు, వెళ్ళి నమస్కారం పెట్టడం, సో అండ్ సో డేట్ అని ఇచ్చేస్తారు, డేట్ ఇచ్చేస్తారు, మళ్ళీ ఆ వాయిదాలు.
హ్మ్. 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 అంతే. డేట్ ఇచ్చేస్తారు. హ్మ్. హ్మ్.
ఈ కోర్టు కేసులు ఎదుర్కొన్న ప్రతి ఒక్కడికి తెలుసు, లేదా కోర్టు కేసులు కవరేజ్ చేసిన ప్రతి జర్నలిస్ట్కి తెలుసు.
హ్మ్.
ఇందులో దానికి ఈ నాయకులకి తెలియని వాళ్ళ, సోషల్ మీడియాలో ట్రోల్ చేసిన వాళ్ళు, ప్రెస్ మీట్లు పెట్టిన వాళ్ళు, వీళ్ళందరికీ ఎంతమంది వెళ్ళి అటెండ్ అవ్వట్లేదు కోర్టుల్లో.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇక్కడ అదేది jagan టైంలో పెట్టారు, మా మీద అక్రమంగా పెట్టారు, వాడి మీద కూడా అక్రమంగా పెట్టారనే కదా వాళ్ళు కూడా అనేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
jagan వీళ్ళ మీద అక్రమంగా పెడితే వీళ్ళ మీద jagan మీద వాళ్ళు అక్రమంగా పెట్టినట్టే కదా.
హ్మ్.
వీళ్ళందరూ ప్రత్యేక ఎమ్మెల్యే ఎంపీల కేసులు కోర్టు ఒకటి పెట్టారు కదా, వాటిట్లో వెళ్తున్నారు కదా వీళ్ళు కూడా, పిలుస్తున్నప్పుడు నమస్కారం పెడుతున్నారు, వచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరు నిందితులు వచ్చారా లేదా, రానోళ్ళని మళ్ళీ పిలవండి అంటారు.
హ్మ్.
కామన్.
హ్మ్.
ఇవన్నీ నడిచే కాదు, చచ్చే కాదు, ఎప్పుడు వస్తాయో తెలియదు.
అవును. అవును.
ఈలోపు వీళ్ళు ఏం ట్రోల్ చేశారంటే ఇది ట్రోల్ చేశారు, ఏమని 11ంటికి వస్తాడట, 12ంటికి రిటర్న్ అట అతనిది, గంట సేపు టైం ఇచ్చాడు షెడ్యూల్లో, అంటే jagan షెడ్యూల్లో టైం పెట్టారు, ఓ గంట ఉంటుంది అనేసి.
హ్మ్. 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 అవును.
జగనే జడ్జికి టైం ఇచ్చాడు, jagan ఆపాలి జడ్జి ఏమాత్రం నిజాయితీ ఉన్నా సరే అని జడ్జిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేయాలి, గంట సేపు ఆయన కూర్చుని నమస్కారం ఆయన ఇట్ట మోహన్ చూడాలి.
అవును. కానీ jagan కోర్టుకొస్తున్నాడు అనే దానికి ఎక్కువ ప్రచారం అయితే పబ్లిసిటీ అయితే ఈ 2 పత్రికలు చేసినాయి ఫ్రీగా.
ఇప్పుడు ఇవాళ సుప్రీంకోర్టే చెప్తుంది నువ్వు హైబ్రిడ్ పద్ధతిలో విచారించమని, అవసరమైతే మాత్రం కోర్టుకు పిలవండి, టైం వేస్ట్ మనకన్నట్టు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు ఇవాళ మొత్తం కోర్టు నాశనమే కదా, ఇవాళ ఆ కోర్టులు మొత్తం ఆపేశారు, ఎవరిని రానీలే, లాయర్లను రానీలేదు, మిగతా కోర్టులు కక్షిదారులను రానీలేదు.
హ్మ్. అదే గదా! హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఏమైపోయింది, ఇవాళ ఓ రోజు కోర్టు యాక్టివిటీ, అందులో ఉన్న ఇతర కోర్టుల యాక్టివిటీ కూడా ఆగిపోయింది.
హ్మ్.
ఏదో ఒక 5 నిమిషాల పని, ఇది పోనేమన్నా ఇప్పుడు తేల్చేదా?
ఒక్క చిన్న ఇది ఈ కేసు హ్మ్.
కాదు, సావదు.
హ్మ్.
అనవసరంగా ఇదేంటంటే మీడియాలో ఓవర్ యాక్షన్తో ఇది చదువుకున్న మూర్ఖులు పెట్టే కవరేజ్, దాని చదువుకున్న మూర్ఖులు పొట్లాడుకుంటున్నారు ఇందులో,
హ్మ్. హ్మ్. అవును. కానీ ఒకటి మీరన్నట్టు రకరకాల వివిధ డిశ్చార్జ్ పిటిషన్లు వేసినా కేసు అయితే ఫైనల్‌గా ఒకటి jagan మీద ఉన్నది. ఈ సంవత్సరంలో యాడ్ అయిన కొత్తగా ఆ లిక్కర్‌ది ఒకటి, ఇదొకటి. ఓకే. అందులో కూడా ఇందులోకి రావు.
అవి మళ్ళీ ఇందులోకి రావు.
కానీ చంద్రబాబు గారి హయాంలో స్కిల్ డెవలప్‌మెంట్ గాని, ఫైబర్ నెట్ గాని, ఇన్నర్ రింగ్ రోడ్డుది గాని, ఇసుకది గాని, ఇలా ఇప్పుడు ఇవన్నీ వీళ్ళ 2 రోజుల నుంచి రేపు అధికారం గనక మారితే ఈ కేసులు ఎక్కువ కోర్టుల చుట్టూ తిరగడమే సరిపోద్దా? అందుకేనైనా ఇంకా 30 ఏళ్ళు అధికారంలో వీళ్ళే ఉండాలి, jagan రాకూడదని.
లేదు లేదు, అది వాస్తవంగా జడ్జి గారు ఎగ్జామ్షన్ ఇచ్చేసారు ఆయనకి.
ఇది స్కిల్ దాంట్లో.
స్కిల్ దాంట్లోనే కాదు, అన్ని కేసుల్లో కూడా
హ్మ్. హ్మ్. హ్మ్.
చివర్లో జడ్జి గారు తీర్పిచ్చింది, వాటన్నిటి మీద కూడా ఎగ్జామ్షన్ ఇచ్చేసాడు ఆయన హైకోర్టులో.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ అది jaganకి ఇవ్వాల
హుహు. హ్మ్. ఓకే. ఓకే. అంటే ఈ అధికారంలో ఉన్నప్పుడే కదా ఎగ్జామ్షన్.
కాదు కదా, ఆయన అధికారంలో లేనప్పుడే ఇచ్చారు ఎగ్జామ్షన్.
ఆహా! స్కిల్ విషయంలో ఇచ్చారు.
స్కిల్లే కాదు అన్ని కేసులు కూడా, లేకపోతే ఎందుకు అటెండ్ కావట్లా?
ఇన్నర్ రింగ్ రోడ్డు మీద. హ్మ్.
బేసిక్గా. ఆయనే వాళ్ళ లాయర్లు అటెండ్ కావచ్చని ఇచ్చేశారు.
అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఇంతకుముందు jagan కూడా అటెండ్, అంటే ఇంతకుముందు jagan కూడా అటెండ్ కాలేదు కదా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు.
jagan ఎప్పటికప్పుడు పిటిషన్లు వేస్తూ వచ్చారు సీఎం కాబట్టి అనేసి.
అవును, వేస్తా వచ్చారు.
ఈయన అట్ట పిటిషన్లు అక్కర్లేదు ఇక, వాళ్ళ లాయర్లు అటెండ్ అవ్వడానికి అనుమతి ఇచ్చేశారు హైకోర్టులోనే.
ఆహా! అంటే బాబు గారి వరకు మినహాయింపు. ఇప్పుడు ఈ కేసులో అయితే లోకేష్ గారు కూడా ఉన్నారని ఫైబర్ గ్రిడ్ దాంట్లో ఆయన కూడా ఉన్నారని అప్పుడు ఆయన పేరు పెట్టారు.
ఆయనకు కూడా ఇచ్చేశారు, అన్ని ఎగ్జామ్షన్స్ వచ్చేసినాయి వాళ్ళకి, ఇతనికి రాలా.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. కేసులు మాత్రం నడుస్తాయి. ఏం జరుగుద్దనేది తెలియదు. రైట్. చూద్దాం. మొత్తానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి హాజరు కావడం కోర్టుకి అనేది దాని మీద జరుగుతున్న ప్రచారం, దాని వెనక జరిగే రాజకీయం ఇంక అందరికీ తెలిసిందే. నెక్స్ట్ ఏం జరుగుద్ది అనేది, ఇక వాయిదా వేస్తారా ఏంటి, కోర్టు ఏం చెప్తుంది, ఈ కేసుని ఇంకెన్ని రోజులు సాగదీస్తారు, ఇవన్నీ వేచి చూడాల్సిన అంశాలు.